Hi all, welcome back to my channel. అస్సలు కర్ణాటక వాళ్ళ ఫేవరెట్ రెసిపీ అనమాట పితికి పప్పు సాంబార్. ఇది తెలియని వాళ్ళంటూ ఉండరు అండ్ ఇష్టపడని వాళ్ళంటూ కూడా ఉండరు. అంత యమ్మీగా ఉంటుంది. సీజన్లో ప్రతిరోజు లేకపోతే డే బై డే ఉండే సాంబార్ అన్నమాట ప్రతి ఒక్కరింట్లో. ఫస్ట్ ఇక్కడ నేను అనపకాయ చూపిస్తున్నాను. ఈ అనపకాయ కొద్ది మందికి తెలుసు, కొద్ది మందికి తెలియదు. బట్ కర్ణాటక సైడ్ అయితే మంచిగా దొరుకుతాయి, పండిస్తామన్నమాట జనవరి మంత్లో అలాగా. ఇప్పుడైతే ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ దొరుకుతూ ఉన్నాయి. సో అలాంటి అనపకాయలు తెచ్చి నేను చూపించాను కదా పీల్ చేసేది ఎలాగా అనేసి, అలాగా విడిపించేసి ఆ గింజల్ని నానబెట్టుకున్నాను నేను ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్. వీటిని నానబెట్టుకుంటామంటే చూడండి ఇలాగ రెండు ఫింగర్తో నొక్కినామంటే, మేమైతే మా భాషలో పితికేది అంటాం. పితికినామంటే మనకు లోపల ఉండే గింజలు బయట వస్తాయి, పైన పొట్టు అయితే వేస్ట్ అండి. మనం లోపల ఉండే గింజలతో మాత్రమే సాంబార్ చేసుకుంటాము. ఇలాగా కూర్చొని ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఇచ్చేసామంటే పితికిస్తారు. ఇలాగ పితికేసుకోవాలి. ఇదంతా ఈ పొట్టు వేస్ట్. ఇప్పుడు చూడండి నేను గింజలు చూపిస్తాను. ఈ వైట్ గున్నవైతే మంచిగా ముదిరిండేవి, చాలా బాగుంటాయి టేస్ట్. గ్రీన్ అయితే లేతవన్నమాట. ఇలాగ తీసేసుకొని చూడండి ఈ పొట్లంతా వేస్ట్, అవైతే పశువులకి వేసుకోవచ్చు. నేను ఇక్కడ తయారీ విధానం చెప్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చెక్క రెండు లవంగాలు వేసుకున్నాను. ఇప్పుడైతే తెల్లగడ్డలు వేసుకుంటున్నా. తెల్లగడ్డలు కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకొని ఆ రెండు ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇవి రెండు ఫ్రై అయ్యాక పచ్చి కొబ్బరి, అప్పుడే తెచ్చిన పదిలేత కొబ్బరి వేసుకుంటున్నా. చిన్న చిన్న ముక్కలుగా కొద్దిగా కట్ చేసి వేసుకుంటున్నాను. కర్ణాటకలో ఏ రెసిపీ అయినా కొబ్బరితో చేయాల్సిందే, మస్ట్ అండ్ should. కర్ణాటకలో అన్నిట్లోనూ కొబ్బరి వాడతారు. మళ్ళీ టమోటా వేసుకున్నాను. టమోటా కొద్దిగా మెత్తగా అయ్యాక గసగసాలు, కొత్తిమీర వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక పసుపు, కారం పొడి నేను హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా, ఎందుకంటే ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి మీకు తగినట్టు, మీరు కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా, ఇదైతే కొంచెం తక్కువ కారమే అండి మేము తినేది, అందుకే హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. రెండు చెంచాల ధనియాల పొడి వేసేసుకొని ఇప్పుడు అన్నిటినీ మనం మిక్సీలోకి వేసుకోవాలి. దీన్ని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. రుబ్బేటప్పుడు నేనైతే రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నా. వేసుకొని రుబ్బేసుకున్నామంటే మనకి ఇంకా పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ పొయ్యి మీద మీరు కుక్కర్ పెట్టేసుకొని ప్యాన్లో అయినా చేయొచ్చు, లేకపోతే కుక్కర్లో అయినా చేయొచ్చు. కుక్కర్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్లోకి ఆవాలు, కరివేపాకు, ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. నేను రుబ్బడానికి ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నా, దాంట్లో రుబ్బేదానికి హాఫ్ ఆనియన్ తీసుకున్నాను. ఇంకొక హాఫ్ ఆనియన్ ఇక్కడ ఫ్రైకి వేస్తున్నా. ఎక్కువ ఆనియన్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, హాఫ్ ఆనియన్ అయితే వేస్తే సరిపోతుంది. పెద్దదైతే హాఫ్ రుబ్బడానికి హాఫ్ ఫ్రైలోకి వేసుకోండి, సరిపోతుంది. ముందుగా మనం పీల్ చేసి పెట్టుకున్న పితికి పప్పు ఏదైతే ఉందో ఆ పప్పునంతా కుక్కర్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి, మూత అంటే ఇలాగ రివర్స్లో మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసామంటే మనకి మంచిగా చూడండి కలర్ చ టర్న్ అయిపోతాయి, చాలా తొందరగా కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు దీంట్లో పేస్ట్ వేసేసి మంచిగా కలబెట్టి నేను కుక్కర్ కడిగి ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసాను, మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఈ టైంలో మీకు ఉప్పు కారాలన్నీ చూసుకొని ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేయండి. వన్ ఆర్ టూ విజిల్స్ వస్తే చాలు. One whistle okay, two whistle ఇంకెక్కువ అన్నమాట ఈ కూరకైతే. చూడండి ఎంత చిక్కగా ఎంత బాగుంటుందంటే మీకు చపాతీలోకైనా, దోశలోకైనా, రైస్లోకైనా, ముద్దలోకైనా, దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఈ అనపకాయలు దొరికితే మాత్రం ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Please subscribe to my channel. Thank you.